ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ పదహారు మరియు పదిహేడవ తేదీలో ఆదాయ మార్గం కోసం వెతుకుతుంటే గనక ఒకరి వల్ల ఒక ఆదాయ మార్గం దొరుకుతుంది. అది ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులా రాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ విశ్వానంద స్వామి. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. తులారాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు చాలా మంచివారు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు బ్యాలెన్స్గా ఉంటారు. అలాగే ఎప్పుడూ కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఒకేలా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు ఒకలా కృంగిపోరు. అలాగే సంతోషం వస్తే గంతులేయరు. ఈ రాశివారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరిని చాలామంది ఇష్టపడతారు. అలాగే రహస్యంగా చాలామంది ప్రేమిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరికి చాలా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదలరు. అలాగే వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. కానీ వీరి తెలివితేటలు ఇతరులకు ఉపయోగపడతాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇతరులకు వీరు చాలా సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా సహాయం చెయ్యరు. కానీ వీరు ఈశ్వరుని ఎక్కువగా నమ్ముతారు కాబట్టి ఆ దైవమే వీరికి తోడుగా ఉంటారు. అనుకున్నది అనుకున్నట్లుగా జీవితం ఉండబోతుంది. విద్యార్థులకు మంచి కల నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు.
అక్టోబర్ పదహారు మరియు పదిహేడవ తేదీల్లో తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. శుభకార్యాల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. రావాల్సిన డబ్బు అందుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. కుటుంబంతో సంతోషంగా సమయం గడుపుతారు. అలాగే అలంకరణ వస్తువులు కొనుగోలు చేయడానికి ముందుకు వెళ్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలకు వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. అలాగే ఉద్యోగులకు పనిభారం పెరుగుతుంది. ఉద్యోగం చేసేవారికి పనిభారం పెరగడం వల్ల వీరికి మంచి పేరు కూడా వస్తుంది. సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహిస్తారు. కుటుంబంలో అన్నదమ్ముల సహకారం లభిస్తుంది. కుటుంబంతో సంతోషంగా సమయం గడుపుతారు. బంధువులతో సౌఖ్యత నెలకొంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడుల విషయంలో కొంతకాలం వేచి ఉండడం చాలా మంచిది. శుభకార్య ప్రయత్నాలలో ఆటంకాలు ఎలాంటివి ఉండవు. బుధాదిత్య రాజయోగం తులారాశి వారికి ప్రయోజకరణంగా ఉండవచ్చు. అదేవిధంగా ఈ రాజయోగం జాతకంలోని మొదటి ఇంట్లో ఏర్పడుతుంది. మీ ఆత్మవిశ్వాసం వ్యక్తిత్వాన్ని పెంచుతుంది. మీరు సమాజంలో గౌరవం మర్యాదలు పొందుతారు. అలాగే ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త ఉద్యోగాలకు మంచి అవకాశాలు రావచ్చు. భౌతిక సుఖాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ యోగం వలన వృత్తి వ్యాపారానికి, ఇల్లు ఇది ఉద్యోగి వృద్ధికి దారితీస్తుంది. ఈ సమయంలో మీరు పనిలో కొత్త బాధ్యతలు తీసుకునే అవకాశం వస్తుంది. మీ సోషల్ స్టేటస్ పెరుగుతుంది. ప్రేమలో పడతారు. ప్రేమలో ఉన్నవారికి మంచి సమయం కాబట్టి మీరు చాలా ఆనందంగా ఉంటారు. తులారాశి వారి ప్రేమ చాలా నిజాయితీగా ఉంటుంది. వారిని అర్థం చేసుకునే వ్యక్తి ఈ రోజున దొరుకుతారు. వీరితో మంచి సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. అది పెళ్లి వరకు దారితీస్తుంది. గ్రహాలు తమ స్థానాలను మార్చుకుంటూ ఉంటాయి. ఈ క్రమంలో పలు గ్రహాలతో కలిసి పలు యోగాలను ఏర్పడతాయి. అలాంటి యోగాల్లో ఒకటి బుధాదిత్య రాజయోగం. ఇది చాలా శుభప్రదమైన యోగం. ఈ తులరాశి వారికి ఈ రాజయోగాన్ని కలిసి ఉన్న రాశి చక్రాలలో సంపద, శ్రేయస్సు, ఆనందాన్ని తెస్తుంది. అలాగే బుధాదిత్య రాజయోగం గౌరవం, ప్రతిష్టను పెంచుతుంది. బుధుడు సూర్యుడి సంయోగ కారణంగా ఏర్పడుతుంది. బుధుడు సూర్యుడు ఒకే రాశిలో ఉన్న సమయంలో ఈ యోగం ఏర్పడడం వల్ల తెలివితేటలు, వాక్ కారకుడు బుధుడు. ప్రస్తుతం బుధుడు తులారాశిలో ఉన్నాడు. అలాగే సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరచుచున్నాడు. కాబట్టి ఈ రాజయోగం ఏర్పడడం వల్ల ఈ తులారాశి వారికి ప్రయోజనం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అలాగే ధర్మసిద్ధి ఉంటుంది. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఆర్థిక లాభం కలదు. నచ్చిన వారితో ఆనందంగా పంచుకుంటారు. సంతోషకరమైన వార్తలు వింటారు. తులారాశి వారికి ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి కీలక విషయాలు చర్చిస్తారు. చేపట్టిన పనిలో ఉత్సాహంగా పనిచేస్తూ ఆనందంగా ఉంటారు. అనుకున్నది అనుకున్నట్లుగా దక్కుతుంది.
సమయానికి నిద్రాహారాలు తప్పనిసరిగా ఉండాలి. కుటుంబంలో సభ్యుల సహకారం ఉంటుంది. తులారాశి వారు ఈ కొన్ని రోజుల్లో కొత్త వాహనం, ఇల్లును కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. ఇది మీ జీవన శైలిని మెరుగుపరచడంతో పాటు స్థిరీకరిస్తుంది. ఉద్యోగులకు మంచి అవకాశం ఉంటుంది. అలాగే నిరుద్యోగులకు ఈ సమయం మంచి ఉపాధి అవకాశం పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారు కొత్త మెరుగైన ఆర్డర్లను పొందే అవకాశం ఉంటుంది. ఫలితంగా ఆర్థిక లాభాలు మెరుగుపడతాయి. వ్యాపారణ విస్తరణ చేయాలని అనుకుంటే ఈ సమయం మీకు కలిసి వస్తుంది. ఆర్థిక స్థిరత్వాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈ కాలంలో మీ తల్లిదండ్రులతో సంబంధాలు కూడా స్నేహపూర్వకంగా బలంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో శాంతి, ఆనందం వెలిజిల్లుతుంది. అలాగే ఈ రెండు రోజుల్లో ప్రయాణాలు కలిసి వస్తాయి. అలసట లేకుండా పనులు చేస్తారు. శారీరక సమస్యలు తీరిపోతాయి. విదేశీ ప్రయాణాలు, ఉన్నత విద్య అనుకూలిస్తాయి. న్యాయవాద, ఉపాధ్యాయ, వైద్య ఉన్నవారికి కాలం కలిసి వస్తుంది. మంచివారితో పరిచయాలు ఏర్పడతాయి. దైవభక్తి ఎక్కువగా పెరుగుతుంది. నలుగురికి సహాయం చేస్తారు. మంచి ఆలోచనలు స్ఫూర్తిస్తున్నాయి. అదేవిధంగా ఆర్థిక సమస్యలు ఎలాంటివి ఉండవు. చివరికి అనుకున్నవి అనుకున్నట్టుగా నెరవేరుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. కాస్త ఊరట లభిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అనుకోని ప్రయాణాలు చేస్తారు. దానివల్ల మీకు లాభమే ఉంటుంది, కానీ నష్టం మాత్రం ఉండదు.